TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ వారం రాశిఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ వారం గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే మనకి మేషములో నుంచి మనం కనుక జాగ్రత్తగా చూసుకుంటే మన వృషభంలో గురుడు, మిథునంలో మనకి ఈ యొక్క కుజుడు, కర్కాటకంలో బుధుడు, సింహంలో రవి, శుక్రకేతువులు కన్యలో, రాహువు మీనంలో, శని వక్రించి మనకి కుంభరాశిలో ఉండడం జరిగింది. ఈ యొక్క గ్రహస్థితుల రీత్యా వృషభ రాశి వాళ్ళ ఇళ్లల్లో మరి అపరకర్మలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ వృషభ రాశి వాళ్ళు వాళ్ళ తల్లి మరణం తర్వాత సంవత్సరికం మేము పెట్టలేదని చెప్పేసి మరి మా భార్యతో చిన్న చిన్న వివాదాలు జరగడం, భార్య మరి చక్కగా ఈ శుభకార్యాలు, ఈ అపర కార్యక్రమాలను నిర్వర్తించడం, మరి అలాగే అన్నదానాలు శనివారం నాడు ఏదో మనకి ఆ కమ్యూనిటీలో ఒక 15 మందికి ఒక 20 మందికి భోజనాలు పిలవడం, ఈ విధంగా బిజీ బిజీగా ఈ వారం మీ జీవితాలు ఉంటాయి. అలాగే మనము ఇల్లు కొనాలి అని చెప్పి ఉద్దేశంతో మీరంతా కూడా వెళ్ళడం, డాక్యుమెంట్స్ తీసుకోవడం, డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత కొనేద్దాము అనుకున్నది మరి కొనలేకపోవడం, ఇలా కొత్తగా ఇల్లు మనం కొనలేకపోతున్నాం అనేటటువంటి టెన్షన్తో మరి మీకు లేకపోయినప్పటికీ మీ భార్య మిమ్మల్ని సూటిపోటు మాట్లాడడం, లోపల అందరికీ చుట్టాలందరికీ చెప్పుకోవడం, ఇవన్నీ కూడా చాలా విచిత్రంగా మీకు అనిపిస్తూ ఉంటాయి ఈ వారం. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఆల్రెడీ ప్రమోషన్స్ చాలాసార్లు కొట్టేశారు కాబట్టి దాని మీద మీకు దృష్టి ఉండదు. సంపాదన కూడా రెగ్యులర్గా వస్తుంది కాబట్టి ఆ ప్రాబ్లం ఉండదు. మరి మీ యొక్క బంధువుల ఇళ్ళకి మీరు వెళ్ళి ఆ బంధువులు సడన్గా మేము వచ్చేస్తున్నాము అని చెప్పినప్పుడు వంట భార్యకి చెప్పలేదని అది కూడా పెద్ద సాకుగా తీసుకొని భార్య మీపై అలగడం, ఇలా చిన్న చిన్న విషయాలకే మనశ్శాంతి లేకుండా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది ఈ వారం. ఈ వారంలో కొత్త బంధువులు మీ ఇళ్ళకి రావడం, మీరు బంధువుల ఇళ్ళకి విందు వినోద కార్యక్రమాలకు వెళ్ళడం, సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కీర్తి ప్రతిష్టలు రావడం, పొలాలు బాగా దున్నడము, తర్వాత పొలంలో మనకు విగ్రహం దొరికిందండి, మరి నిధి ఉందండి, మరి అందరికీ కూడా అడుగుతుంటే ముందు డబ్బులు ఇమ్మంటున్నారండి అని ఇలా అనవసరమైనటువంటి విషయాల మీద దృష్టి పెట్టి మీ యొక్క కాలాన్ని వేస్ట్ చేసుకుంటారు. ఇక మీ ఉద్యోగాల్లో మీ సీనియర్లు, ఆ తర్వాత సబార్డినేట్స్ వీళ్ళందరూ కూడా మీకు సహకారాలు అందిస్తారు. అన్ని రకాలుగా కూడా మీకు ప్రమోషన్స్ అన్నీ కూడా మీకు కోరుకున్న పనులన్నీ కూడా అయిపోవడం జరుగుతుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని, ఆ చిత్రవర్ణం అంటే మల్టీ కలర్డ్ వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మరి సోమవారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేయండి. ఈ దానం చేసిన తర్వాత చక్కగా మనము ఈ యొక్క కేతువుకి మనం చక్కగా ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని, ఇది దశమహావిద్యల్లో ఒకటి, మీ ఇంట్లో చేసుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఈ అమ్మవారి యొక్క కరుణా కటాక్షం వల్ల మీకు అన్ని పనులు కూడా అయిపోతాయి ఈ వారం.